అద్భుతంగా ఏమీ లేదు, నార్మల్ కుంకుడుకాయల షాంపూ లాగే ఉంది. ఇలాగే అన్నారండి ఒక ఆవిడ, అంత అద్భుతంగా ఏం లేదు, కుంకుడుకాయల షాంపూ లాగా ఉంది. నేనేమైనా అమృతం అని చెప్పి సేల్ చేస్తున్నానా, లేకపోతే ఇంకొకటి వేరొకటి అని చెప్పి సేల్ చేస్తున్నానా? ఇది కుంకుడుకాయల షాంపూ అని చెప్పి సేల్ చేస్తున్నాను. అంతకుముందు నాకు జుట్టు రాలేది కాదు, ఇప్పుడు కూడా నాకు రాలట్లేదు. అయినా సరే నేను షాంపూ ఆర్డర్ పెట్టుకున్నాను, ఇక్కడ దాకా వాడాను, అప్పుడు జుట్టు రాలే, ఇప్పుడు కూడా జుట్టు రాలలే అని చెప్తున్నారు తను. జుట్టు రాలనప్పుడు ఇది ఆర్డర్ పెట్టుకోవడం దేనికి? సగం దాకా వాడారనమాట. కుంకుడుకాయల షాంపూ లాగా ఉంది. ఇది కుంకుడుకాయల షాంపూనే అమ్మా తల్లి, ఇది కుంకుడుకాయల షాంపూనే. నేనేం వేరేదేదో అని చెప్పి సేల్ చేయట్లేదు. నా వీడియోలో చూస్తున్నారు, నేను నోటితో చెప్తున్నాను కుంకుడుకాయల షాంపూ అని. ఇంకొన్ని ప్రోడక్ట్స్ యాడ్ చేసి షాంపూని షాంపూ లాగే రెడీ చేస్తున్నా. ఇది తినే వస్తువు కాదు, తాగే వస్తువు కాదు, తలకేసుకునే కుంకుడుకాయల షాంపూ. ఇది క్లారిటీ ఉంటే గనక ఆర్డర్ పెట్టుకోండి. 2 షాంపూ ఒక ఆయిల్ బాటిల్ 750 రూపీస్కి దొరుకుతుంది. అలాగే ఫస్ట్ ఇది సెట్ అనమాట, షాంపిల్ సెట్. మీకు వర్క్ అవుతుందా లేదా అని తెలుసుకోవడానికి మాత్రమే. మీకు ఒకవేళ పడింది తలకు అనుకుంటే నెక్స్ట్ టైం ఒక 4 మంత్స్ దాకా వాడాల్సి ఉంటుంది. అప్పుడు హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. 4 నెలలు వాడాల్సిన ప్రాసెస్ ఉంటుంది. వీలైతే 6 మంత్స్ వరకు కూడా వాడుకోవచ్చు, వీలైతే 1 ఇయర్ వరకు కూడా వాడుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. నేను చాలా సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నాను, జుట్టు రాలదు. అలా అని పెరిగినప్పుడు నేను కట్ చేసుకుంటారు కదా, ఒక 2 ఇంచులు, మళ్ళీ ఇంత పొడవునా కట్ చేయను నా కూతురికి కట్ చేసినట్టుగా, ఒక 2 ఇంచులు 2 నెలలకు ఒకసారి 1 ఇంచు 1.5 ఇంచు కట్ చేస్తాను అనమాట. అంత కట్ చేస్తేనే ఇంత ఉంది, ఇంకా ఎక్కువ ఎక్కువ కట్ చేస్తే ఇక్కడికి ఉంటుంది నాకు.